మన పెట్టుబడులు పెట్టేందుకు ఎన్ని ఆప్షన్లు ఉన్నా ఇప్పటికీ పోస్ట్ ఆఫీస్ పథకాలు లేదా స్మాల్ సేవింగ్స్ స్కీమ్లో ఇన్వెస్ట్ చేసే వారి సంఖ్య ఎక్కువే. ఇక్కడ కేంద్ర ప్రభుత్వ మద్దతు ఉంటుంది. నిర్దిష్ట వడ్డీ రేటు ప్రకారం గ్యారంటీ రిటర్న్స్ వస్తాయి. ఎలాంటి రిస్క్ ఉండదని చెప్పొచ్చు. చిన్న మొత్తాల్లో కూడా డిపాజిట్లు చేయొచ్చు. దీర్ఘకాలంలో పెద్ద మొత్తంలో రిటర్న్స్ అందించే ఎన్నో స్కీమ్స్ ఇందులో ఉన్నాయి. ఇంకా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇక్కడ వడ్డీ రేట్లను కేంద్రం సమీక్షించి పెంచడం లేదా తగ్గించడం లేదా స్థిరంగా ఉంచడం చేస్తుంటుంది. ఈ క్రమంలోనే తాజాగా అక్టోబర్, డిసెంబర్ త్రైమాసికం ముగిసిన నేపథ్యంలో జనవరి, మార్చ్ క్వార్టర్కు గాను ఈ పోస్టాఫీస్ పథకాల కొత్త వడ్డీ రేట్లను ప్రకటించింది. అయితే మరోసారి నిరాశ ఎదురైంది. వడ్డీ రేట్లను యథాతథంగానే ఉంచింది. దీంతో వడ్డీ రేట్లు పెరుగుతాయని ఆశలు పెట్టుకున్న వారికి మరోసారి నిరాశ ఎదురైంది. ఈ పోస్టాఫీస్ పథకాల్లో పబ్లిక్ ప్రావిడెంట్ అత్యంత ఆదరణ పొందిందని చెప్పొచ్చు. దీంట్లో వడ్డీ రేటు మాత్రం ప్రస్తుత వార్షిక ప్రతిపాదికన ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతంగా ఉంది. ఇది ఎప్పటి నుంచో పెరుగుతుందన్న వాదన వినిపించినా పెరగట్లేదు. కొత్త సంవత్సరం వేళ ఇక్కడ వడ్డీ రేట్లు పెరుగుతాయని చూసిన వారికి నిరాశే మిగిలింది. చివరిసారి కేంద్రం రెండు వేల ఇరవై నాలుగు జనవరి మార్చ్ త్రైమాసికంలో సుకన్య సమృద్ధి పథకం మూడేళ్ల tenure post office time deposit scheme వడ్డీ రేట్లను మాత్రమే పెంచింది. తర్వాత అప్పటి నుంచి దాదాపు ఏడాది గడుస్తున్న ఒక్క పథకం వడ్డీ రేటును కూడా మార్చలేదు. P P F national savings certificate Sukanya Samriddhi Yojana వంటి స్మాల్ సేవింగ్స్ స్కీమ్ వడ్డీ రేట్లు జనవరి మార్చ్ త్రైమాసికానికి యథాతథంగానే ఉండనున్నాయి అని కేంద్ర ఆర్థిక వ్యవహారాల శాఖ, ఆర్థిక మంత్రిత్వ శాఖ చెప్పినట్లు పీటీఐ ద్వారా తెలిసింది. మరోవైపు ఆడపిల్లల కోసం ప్రత్యేకంగా అందుబాటులో ఉన్న సుకన్య సమృద్ధి యోజన సహా సీనియర్ సిటిజన్ల కోసం ఉన్న సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ వడ్డీ రేట్లు ప్రస్తుతం ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతంగా ఉండగా ఇదే అత్యధికమని చెప్పొచ్చు. అయితే కొన్ని త్రైమాసికాలుగా ఈ పథకాల్లో వడ్డీ రేట్లు ఏం మారట్లేదు. PPF లో ఆర్థిక సంవత్సరంలో కనీసం ఐదు వందల రూపాయలు ఇన్వెస్ట్ చేయొచ్చు. వరుసగా పదిహేనేళ్లు కట్టాలి. సుకన్య సమృద్ధి యోజనలో మాత్రం రెండు వందల యాభైతోనే అకౌంట్ తెరవచ్చు. వీటిలో గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఎస్సీఎస్ఎస్ లో కూడా కనీసం వెయ్యి ఉంటే చాలు. గరిష్టంగా ముప్పై లక్షల వరకు ఇన్వెస్ట్ చేయొచ్చు. పాత పన్ను విధానంలో వీటిలో ఆర్థిక సంవత్సరంలో గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు ఆదా చేసుకోవచ్చు.